Hi to all. Confusion, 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 tension, tension, tension. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈ సమస్యను ఎలా ఎదుర్కోవాలి? అబ్బా, టార్గెట్ కంప్లీట్ కాలేదే, సమయం మించిపోతుందే, ఎలా ఎలా ఎలా? నాకన్నా దురదృష్టవంతుడు ఉన్నాడా అసలు? అసలు ఈ సమస్యకి పరిష్కారం లేదా? ఓ గాడ్, నాకేది దిక్కు? దారులన్నీ మూసుకుపోయినట్లేనా? అంతా చీకటేనా ఇక? లేదు లేదు, మీ సమస్యకు పరిష్కారం ఉంది. మీరు చాలా అదృష్టవంతులు. మీకు చాలా ప్రత్యామ్నాయ దారులు ఉన్నాయి. అవును, ఇది నిజం. Telugu Thoughts యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ ShyamAnumala. ఇప్పుడు ఈ ఛానల్ ఉద్దేశం ఏంటో మీకు ఒకసారి వివరిస్తా. కన్ఫ్యూజన్, టెన్షన్ ఈ రెండిటి మధ్య జీవితం ఊగిసలాడుతూ ఉంటుంది. అయితే ఇది నిజానికి అంత పెద్ద భయంకరమైన విషయమేమీ కాదు. అవును, నిజమే. ఈ కన్ఫ్యూజన్, టెన్షన్ వీటిని ఎలా అధిగమించాలి? మనకు ఎదురయ్యే ప్రతి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి? మనల్ని, మన ఆలోచనల తీరును ఎలా మార్చుకోవాలి? ఇదే ఈ Telugu Thoughts Channel చర్చించబోతోంది. ఈజీ టెక్నిక్స్, చాలా ఈజీ టెక్నిక్స్ మీ సమస్యను పరిష్కరించుకోవడానికి, మీ శక్తి సామర్థ్యాలని మీకు గుర్తు చేయడానికి, మీ గురించి మీరు తెలుసుకోవడానికి, అన్నిటికీ మించి మిమ్మల్ని మీకు సరికొత్తగా పరిచయం చేయడానికి ఏం చేయాలి, అదే ఈ Telugu Thoughts Channel మీకు చెప్పబోతోంది. నేనేం మీకు వేదాంతం చెప్పబోవటం లేదు, జీవన మంత్రం నేర్పించబోతున్నాను. ఎస్, జీవన మంత్రం నేర్పించబోతున్నాను. నేను మీ సమస్యలకి పరిష్కారం చెప్పబోవటం లేదు, కానీ దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో కొన్ని టెక్నిక్స్ మీకు చెప్పబోతున్నాను. కొందరికి ఉన్న జాబును వదిలేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సడన్గా జాబ్లోంచి తీసేయడమో లేదంటే మనకు మనమే వదిలేయాల్సిన పరిస్థితి రావడమో జరుగుతుంది. మరికొందరికి పెట్టిన బిజినెస్ నష్టం రావడం జరుగుతుంది. లేదు మరికొందరు చుట్టూ ఉన్న వాళ్ళ వ్యాపారాలు నష్టపోయి దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న వాళ్ళే కనపడుతుంటారు. అట్లాంటప్పుడు ఏం చేయాలి? ఒక బ్లాంక్ మైండ్, మనం ఇప్పుడు ఏం చేయాలి, మనకేమీ తోచదు. అట్లాంటి పరిస్థితిని అధిగమించాలి, ఎలా అధిగమించాలి అన్న విషయాన్ని ఈ ఫస్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు మొట్టమొదటగా చేయాల్సిన పని ధైర్యంగా ఉండడం. ధైర్యంగా ఉండాలంటే మీరు ముందు ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా అంటే చెప్తారు కదా చాలామంది టెక్నిక్స్ చెప్తారు కదా, శ్వాసను నెమ్మదిగా తీసుకోవడం లాంటివి చేసిన తర్వాత ఫస్ట్ మీరు చేయాల్సిన పని, మీరు ఒక పేపర్ తీసుకోండి, ఒక బుక్ కానీ పేపర్ కానీ తీసుకొని దాని మధ్యలో ఒక పెన్తో లేదంటే పెన్సిల్తో మధ్యలో ఒక గీత గీయండి. లెఫ్ట్ సైడ్ కాలంలో మీకున్న సామర్థ్యాలు, తర్వాత మీకున్న అనుకూలతలు అంటే మీలో ఉన్న పాజిటివ్ పాయింట్స్, తర్వాత రైట్ సైడ్ కాలంలో మీకున్న వ్యతిరేకతలు, మీకున్న నెగిటివ్ పాయింట్స్, మీకున్న ప్రతికూలతలు, వాటిని లిస్ట్ అవుట్ చేయండి. వింటున్నారు కదా, అర్థమైంది కదా? ఒక పేపర్లో, ఒక వైట్ పేపర్లో మధ్యలో ఒక గీత గీసి రెండు కాలంలుగా విభజించండి. లెఫ్ట్ సైడు మీకున్న అనుకూలతలు, మీకున్న పాజిటివ్ పాయింట్లు, మీకున్న శక్తి సామర్థ్యాలు, తర్వాత మీకున్న ప్రతికూలతలు, మీకున్న నెగిటివ్ పాయింట్స్, మీరు చేయలేము అనుకున్న పనులు రాయండి. పాజిటివ్ పాయింట్స్లో ఏం రాయాలి అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం మీరు వినండి. అంటే చిన్నప్పటి నుంచి కూడా మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏదైనా ఉంటుంది. మ్యాథ్స్, నేను బాగా మ్యాథ్స్ చేయగలను, లేదంటే ఫిజిక్స్, నాకు సైన్స్ గురించి చాలా అవగాహన ఉంది, లేదంటే నేను నేర్చుకోగలను సంథింగ్, లేదు ఒక సబ్జెక్ట్ మీద మీకున్న పట్టు కానీ, లేదంటే మీకున్న ఇంట్రెస్ట్ కానీ ఒకటి, లేదు నేను పాటలు బాగా పాడగలను, లేదంటే సంగీతం బాగా చేయగలను, లేదంటే డ్యాన్స్ బాగా చేయగలను, సంథింగ్ మీకున్న పాయింట్స్ ఏదో ఒకటి, లేదు నేను బాగా ప్రసంగించగలను, నేను బాగా మాట్లాడగలను, నేను నలుగురిని నా మాటలతో ఆకర్షించగలను, ఇది ఒక పాజిటివ్ పాయింట్. దీన్ని కూడా మీరు రాసుకోండి. మీరు నేను ఈ పాయింట్ నాకు నాలో ఇది కరెక్ట్గా, ఇది ఖచ్చితంగా ఎవరో ఎప్పుడో మీ ఫ్రెండ్సో, మీ బంధువులో, మీ తల్లిదండ్రులో, మీ తమ్ముళ్ళో, అక్కలో, చెల్లెలో ఎవరో ఒకరు అరే నీ దగ్గర ఈ స్పెషాలిటీ ఉంది దీన్ని అని చెప్పి ఎప్పుడో చెప్పుంటారు. ఆ పాయింట్స్ని గుర్తు చేసుకొని వాటన్నిటిని ఒక లిస్ట్ అవుట్. ఖచ్చితంగా ప్రతి మనిషికి చాలా తక్కువలో తక్కువ 6 పాజిటివ్ పాయింట్స్ అయినా ఖచ్చితంగా ఉంటాయి. ఏది రానివాడు ప్రపంచంలో ఉండడు. మనిషి పుట్టుక పుట్టాడంటేనే ఖచ్చితంగా ఏదో ఒక టాలెంట్తోనే ఖచ్చితంగా పుడతాడు. కానీ ఆ టాలెంట్ను గుర్తించాలి. సో మీరు ముందు చేయాల్సిన పని మీలో ఉన్న అనుకూలతల్ని, మీలో ఉన్న పాజిటివ్ పాయింట్స్ని, మీలో ఉన్న టాలెంట్స్ని రాయండి. ఎస్, నేను బాగా రాయగలను, స్క్రిప్ట్ బాగా రాయగలను, లేదంటే మీరు ఏదైనా యూట్యూబ్ వీడియోలు చూసినప్పుడు, ఏదైనా స్కిట్లు చూసినప్పుడు నేను ఇంతకంటే బాగా రాసుకోండి. మీకు దాని గురించి అవగాహన ఉంటే ఖచ్చితంగా అది కూడా ఒక పాయింట్ అవుతుంది. అయిపోయింది కదా. తర్వాత నెగిటివ్ పాయింట్స్. నెగిటివ్ పాయింట్స్ అంటే ఇక్కడ మీరు మెయిన్గా ఎస్ నాకు ఈ పని చేయడం చేత కాదు, నేను ఎక్కువసేపు కూర్చోలేను, లేదంటే బయటికి ప్రయాణాలు ఎక్కువ చేయలేను, లేదంటే నాకు ఈ పని నాకు ఇష్టం లేదు. అంటే నేను చిన్నప్పటి నుంచి మీకు ఒకటి ఉంటుంది అనమాట, నేను ఈ పని చేయలేను, ఆఫీస్లోనే కూర్చొని కంటిన్యూగా పని చేయను, లేదంటే నేను బయట తిరగలేను, లేదంటే నేను ఇది రాయడం నాకు రాదు, లేదంటే ఫలానా చదవడం నేను కష్టపోయిన పని, ఇట్లాంటివన్నీ నెగిటివ్ పాయింట్స్.
లేదంటే మీ ఆరోగ్యం సహకరించని విషయాలు కూడా ఉంటాయి. ఎస్, నాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి, నేను తిరగలేను, సంథింగ్ నేను ఎక్కలేను, ఇవన్నీ కూడా నెగిటివ్ పాయింట్స్ మీరు రాసుకోండి. మీకు అర్థమైంది అనుకోండి ఇప్పటికే పాజిటివ్ పాయింట్స్ ఏంది, నెగిటివ్ పాయింట్స్ రాసుకోండి. ఎన్ని పాయింట్స్ అంటే మీరు ఒక రోజులో లేదంటే 2 రోజుల్లో ఎన్ని పాయింట్స్ రాయగలరో అన్ని పాయింట్స్ రాయండి. ఒక పేజే తీసుకోమని కాదు, ఎన్ని పేజీలైనా పర్లేదు. ఓకే, ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఇది. మీకున్న పాజిటివ్ పాయింట్స్, మీకున్న అనుకూలతలు, మీరు చేయగలిగిన పనులు, వీటన్నిటిని కూడా లిస్ట్ అవుట్ చేసుకోండి. ఓకేనా? లిస్ట్ అవుట్ చేసిన తర్వాత ఏం చేయాలి? ఓకే, ఇప్పుడు దాంట్లో మీరు వీలైనన్ని పాజిటివ్ పాయింట్లు మీకు ఇప్పటికే తట్టుంటాయి. నెగిటివ్ పాయింట్స్లో కూడా కొన్ని మీరు అంటే వాటిని కొద్దో గొప్ప మీరు కష్టపడితే పాజిటివ్ పాయింట్స్గా మారే అవకాశం ఉన్న వాటిని కూడా ఫిల్టరైజ్ చేసుకొని కింద అంటే ఈ లిస్ట్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఫ్రెష్ లిస్ట్ తయారు చేసుకొని కొన్నిటిని ఎస్ నేను కొద్దిగా కష్టపడితే నాకు ఇది సాధ్యమవుతుంది అనుకున్న వాటిని కూడా ఈ పాజిటివ్ పాయింట్స్ లిస్ట్లోనే కొద్దిగా కష్టపడితే వాటిని రాసుకోండి. అయిపోయింది కదా. ఇప్పుడు మీరు వాటిని రాసుకున్నారు కదా, రాసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఒక క్లారిటీ, ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయండి. ధ్యానము ఖచ్చితంగా మనకు ఒక ఏకాగ్రతనిస్తుంది. మన జీవితాన్ని మనం ఏంది, మన మనస్సును మన అంతర్మదనం చేసుకునే ఒక అవకాశాన్ని మన మెడిటేషన్ ఇస్తుంది. ఇప్పుడు మీరు అంటే లిబరల్గా ఏ ఆలోచన లేదు, నాకు ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ లాంటి ఆలోచనలు ఏవీ పెట్టుకోకుండా మీరు రాసుకున్న లిస్టును మీరు చదవండి. ఎస్, ఇప్పుడు మీరు సపోజ్ రాంబాబు అనే వ్యక్తి ఇవన్నీ రాసుకున్నాడు. రాంబాబు అనే వ్యక్తి మీరు కాదు, ఎదురుగా వ్యక్తిది మీరు చదువుతున్నారనే ఫీలింగ్ తోటి మీరు చదవండి. మీరు రాసుకున్న లిస్ట్నే మీరు అంటే నేను సొంతంగా రాసుకున్నదాన్ని కాదు, ఎవరో రాసిందాన్ని చదువుతున్నాను అనే ఫీలింగ్తోనే మీరు చదవండి. ఎందుకు చదవాలి ఇలా? నేను రాసుకున్న లిస్టు నేను రాసుకున్నట్టే చదువుకోవచ్చు కాదు. ఎప్పుడైనా మన సమస్య మనకు ఎంత చిన్నదైనా భయంకరంగానే కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఆ సమస్య పక్క వాళ్ళది అయ్యిందో అది ఖచ్చితంగా చిన్నగానే అనిపిస్తుంది మనకు. సో ఇదొక టెక్నిక్ అనమాట. మన సమస్యను మనదిగా కాదు పక్క వాళ్ళది అని మనం భావించి ఎప్పుడైతే మనం తీస్తామో మనకు ఈజీగా దానికి సంబంధించిన ఆలోచనలు తడతాయి. మన ఫ్రెండ్స్ చాలామంది మన సమస్యలు చెప్తుంటారు, మన బంధువులు, ఫ్రెండ్స్, ఇంకోరో కుటుంబ సభ్యులు, బయటి వాళ్ళు, నాకు ఈ సమస్య ఉంది అంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక చిన్న పరిష్కారం దానికి సూచించగలుగుతాం. ఎందుకంటే అది మన సమస్య కాదు కాబట్టి, ఎదుటి వాళ్ళ సమస్య కాబట్టి దానికి పరిష్కారం చూపించగలుగుతాం, ఏదో కొద్ది పరిష్కారం. కొన్ని పరిష్కారం లేని సమస్యలుగా తాత్కాలికంగా తట్టినా ఎప్పుడో ఒకసారి దానికి మనకు సమాధానం దొరుకుతుంది. సో ఇక్కడ మనకు మన సమస్య కాదు అని మనం ఫీలింగ్ తోటే మనకున్న సమస్యల్ని, మనకున్న ఏంటి, మనకున్న పాజిటివ్ని అన్నిటినీ కూడా మీరు పరిశీలించుకోండి. ఎస్, ఇది నా సమస్య కాదు, లేదంటే ఇది నావి కావు, ఎవరిదో నేను చదువుతున్నాను ప్రొఫైల్ అనే ఉద్దేశంతో మీరు ఆ లిస్టును చదవండి.
ఆ రాంబాబు ఎవరో సమ్ ఆ ఎగ్జాంపుల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరో సమ్, నాది కాదు ఇది, వేరే వాళ్ళది అనే ఉద్దేశంతో. ఎస్, అప్పుడు మీకు తెలియని మీకు సంగతులు కూడా అందులో కనిపిస్తాయి. మీకున్న పాజిటివ్, ఎన్ని పాజిటివ్ అంశాలు మీకు ఉన్నాయో మీకు అక్కడ తెలుస్తుంది. వింటున్నారు ఫ్రెండ్స్, మీరు ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా మార్పు స్టార్ట్ అవుతుంది. మిమ్మల్ని మీరు సరికొత్తగా పరిచయం చేసుకోవడం ఎలాగో మీకు అర్థమవుతుంది. ఈ ఎపిసోడ్లో మీకు చెప్పిన ఈ టెక్నిక్ను మీరు ఖచ్చితంగా అనుసరించండి. సెకండ్ ఎపిసోడ్లో దీన్ని ఇంకా కొంచెం ముందు లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఎలా ఉంటుంది, తర్వాత మనం ఇంకేం చేయొచ్చు, వీటిని కూడా మనం చర్చిద్దాం ఫ్రెండ్స్. ఈ రోజుకి ఇంతే. Thank you very much friends. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చితే మాత్రం please like, share and subscribe. అంతే.